ఇప్పుడు మనము ముగింపు అన్న పాయింట్ని చదువుకుంటున్న మాస్టర్స్. ఇప్పుడు మనము నూతన యుగములో ఉన్నాము. ఆరోహణ ద్వాపర యుగములో కాలు పెట్టాము. ఇప్పుడు ఉద్భవిస్తున్న చైతన్యములో కలియుగపు అణచివేత ధోరణులకు తావులేదు. స్త్రీలు ఛాయల నుంచి బయటకు వస్తున్నారు కనుక సీత కథను తిరిగి చెప్పటము ముఖ్యము. సీతను బాధితురాలుగా, రెండవ శ్రేణి వ్యక్తిగా, ఇంకా చెప్పాలంటే ఉపపాత్రగా ఆరోపించి చూపబడిన దానిని మన సామూహిక చైతన్యం నుంచి తుడిచిపెట్టి ఆమెను ఆ వికాసపు కథనాన్ని రూపొందించటంలో రామునితో సమానమైన భాగస్వామిగా చూడాలి. ఆ పాతకాలపు అభిప్రాయమైన కర్తవ్యము కొరకు ప్రేమ నుంచి విడిపోవాలి అన్నదానిని తీసివేయాలి. శ్రీరాముడు సీతామాతలు వాస్తవములో ఎవరో తెలుసుకున్నప్పుడు కలియుగములో మన మనసుల్లో ఏర్పడిన సంకెళ్ళు తెంచివేయబడతాయి. శ్రీరాముని అనుంగు పత్ని శీలవతి అని ప్రాచుర్యంలో ఉన్నదానికంటే సీత చాలా మిన్నయైనది. ఆమెను ఆ విధంగా మాత్రమే చూడటము స్త్రీ పురుషులకు ఇద్దరికీ గొప్ప అన్యాయము. సీతను సే అంకితత్వము గల భార్యగా మాత్రమే చూడటం అనేది అప్పుడు ఇప్పుడు మూర్తిభవించిన ధర్మము. ప్రేమల స్వరూపమైన శ్రీరాముని వాస్తవాన్ని తోసిపుచ్చటము. ఇందుకోసమైనా ఆయన స్త్రీ రూపమైన నారాయణతో జన్మించింది, నారాయణతో పాటు జన్మించింది. మరి మానవుని శరీరములో ఈ ప్రేమలు వాస్తవీకరించటానికి, మానవ పురోగతికి లింగ సమానత్వపు అవసరాన్ని చూడటానికి వాళ్ళు వచ్చారు. మానవాళి భవిష్యత్తు మానవ మనస్సు హృదయాల అభివృద్ధి పైన, వివేచన, న్యాయ బద్ధత అలవరుచుకోవటం పైన, వ్యక్తిగత బాధ్యతను స్వీకరించటం పైన ఆధారపడి ఉందని వారు గుర్తించారు. మరి ఈ ధర్మపు హృదయం ఏమిటి? ప్రేమ. విశ్వ నియమాలను చలనంలో ఉంచేది ప్రేమయే. ప్రేమ అయస్కాంత గురుత్వాకర్షణ క్షేత్రాలను కలిగి ఉన్న పాత్ర. సర్వ వా వాస్తవీకరణకు, వాటి చలనాలకు వాస్తవీకరించబడిన ప్రతీదీ కూడా క్రమముగా అంతిమ వాస్తవమైన శూన్యములోకి తిరిగి చేరే విధంగా రూపాంతరీకరించటానికి కారణము ప్రేమ యొక్క శక్తియే. శ్రీరాముడు సీతామాత పరస్పరము తమ సామ్రాజ్యంలోని ప్రజలందరి పట్ల, అరణ్యములోని జీవరాశుల పట్ల, స్వయంగా భూమాత పట్ల, సుదూరంగా ప్రకాశించే నక్షత్రాల పట్ల ప్రదర్శించిన ప్రేమ ఇదే. మరి ప్రేమ లేకుండా ధర్మము లేదు, ప్రేమ లేకుండా న్యాయం లేదు. సృష్టి సర్వస్వాన్ని చేసింది ప్రేమయే. ఆ ప్రేమను భూమిపైకి తెచ్చి భౌతిక తలంపై ఈ దివ్య లక్షణాన్ని జాగృతీకరించి వాస్తవీకరించటము శ్రీరాముడు సీతామాతల లక్ష్యము. దానివల్ల అది మనం ఇంకా సాధించవలసి ఉన్న భవిష్యత్తులో అందరికీ నమూనాగాను, భవిష్యత్తుకు పునాదిగాను ఉంటుంది. వారి జీవితాలకు ప్రేమయే మూలము. వారి చర్య చర్యలన్నిటికీ నిర్దేశించింది అదే. ఇప్పుడు మనకి వారి సందేశం ఇదే. శ్రీరాముడు సీతామాతల కథను తూర్పు పడమర దేశాలలో లోతుగా పరిశీలించవలసిన అవసరానికి కారణము వారు మానవ చరిత్రలో ఎప్పుడో ఒకసారి ప్రత్యక్షమయ్యే చారిత్రక రూపాలు కాదు, లేదా పురాణాల్లో కనిపించే విగ్రహాలకు సంకేతము కాదు. వారు మానవ జాతిని నిర్దేశించటానికి కొనసాగే సజీవ వాస్తవాలు. వారు ప్రజలకు ప్రత్యక్షం అవ్వటము, సందేశాలు ఇవ్వటము, ఆశీర్వదించటము, ఉన్నతీకరించటము, భూమిని ప్రేమతో ముంచెత్తటము కొనసాగిస్తారు. నేను ఆ ప్రేమను అనుభూతి చెందాను, వారి ఆశీస్సులను పొందాను. మరి ఈ పుస్తకంలోని కథలను మీతో పంచుకోవటానికి కారణము మీరు కూడా శ్రీరాముని సీతామాతలచే ఈ భూమిపైకి తేబడిన ఈ ప్రత్యేకమైన నాణ్యత గల ప్రేమను అనుభూతి చెందుతారని, భూమిపై దాని వాస్తవీకరణకు తోడ్పడతారని మరి మనకి డీనా మెరియం తన స్వయంగా అనుభూతి చెంది తన అభిప్రాయాన్ని, అనుభవాన్ని కూడా ఇక్కడ చెప్పారనమాట. మరి ఈ పుస్తకము పూర్తిగా అయిపోయింది మాస్టర్స్. జై శ్రీరామ్. మనమందరం కూడా ఆ సీతామాతల శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆ చైతన్యంతోని ఎల్లప్పుడూ కూడా ఆ చైతన్యంతో మనం కూడా ఉందాము. మరి ఈ సీతాయనము అనేది యుగాల నాటి యథార్థ రామాయణము బయటకు తెచ్చింది. రామచంద్రుని పట్ల అపవాదులు తొలగిపోయాయి. సీతాదేవి యొక్క మహా సందేశము, మహాసాహసము, మరి అసలైన జీవిత అనుభవాలకు గ్రంథస్థము చేసిన డేనా మెరియమ్మ గారికి నా ధ్యానాభివందనాలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరికీ కూడా ఈ మహాగ్రంథము ఆధ్యాత్మిక మహాకరదీపిక అవుగాక. మరి ప పత్రి సారు తన సందేశాన్ని అందించారు. అలాగే ఇప్పుడు నందా సార్ కూడా చెప్పారు ఇక్కడ, సీతాయనము ఒక మహా అద్భుతమైన గ్రంథము. ఈ శ్రీమద్ రామాయణంలో సీతమ్మ తల్లి యొక్క శక్తి, శ్రీ రామరాజ్య స్థాపనలో సీతమ్మ యొక్క యుక్తి యుక్తి ప్రతి పురుషుని జీవితము పరిపూర్ణము కావడానికి స్త్రీమూర్తి యొక్క త్యాగము, ధర్మము, సాహసము, సహవాసము యొక్క మౌలిక విలువలు తేటతెల్లము చేసిన ఈ సీతాయనమే అసలు సిసలైన రామాయణము. ఈ మహాద్భుత గాథ రాకతో ఇక చతుర్విధ పురుషార్థాలు విరజిల్లి భూమి మీద సత్యయుగము పునఃప్రతిష్ఠించబడుతుందని ఆశిస్తున్నాను అని నందా సార్ కూడా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. మరి thank you, thank you so much masters. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువులకి, పరమ గురువులకి, ఎంతో శ్రద్ధతో వింటున్న అందరికీ కూడా పేరు పేరున వేల కోట్ల కృతజ్ఞతలు. సీతామాత శ్రీరామచంద్ర ప్రభువుకి. మరి డీనా మెరియం గారు అద్భుతంగా నిజంగా కన్నులకి కనిగి మనకి ఆ చదువుతుంటే మన కళ్ళు ఎదురుగుంటే ఆ దృశ్యం జరుగుతుంది అన్నట్టుగా బుక్ని రచించారు. మరి మనం అందరికీ కూడా కృతజ్ఞతలు, మనఃపూర్వక కృతజ్ఞతలు తెలుపుకొని మరి యొక్క బుక్లో కలుసుకుందాము. Thank you, thank you so much masters.